ధరలు పెరిగిపోతున్నాయనో లేకపోతే మార్కెట్ ఎందుకో డల్గా ఉందనో మనం తరచూ వింటుంటాం కదా.
అవును, అది నిజమే.
అసలు ఈ హెచ్చుతగ్గుల్ని కంట్రోల్లో పెట్టడానికి మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే rbi తెర వెనుక ఏం చేస్తుంటుంది అని ఎప్పుడన్నా ఆలోచన వచ్చిందా? అంటే ఇది ఏదో గాలివాటం వ్యవహారం కాదు గదా?
అస్సలు కాదు. దీని వెనుక ఒక పెద్ద ఆలోచన, ఒక పద్ధతి ఉంటుంది. rbi మన ఆర్థిక వ్యవస్థను స్థిరంగా ఉంచడానికి చాలా రకాల టూల్స్ వాడుతుంది.
అవును, ఇప్పుడు మన దగ్గరున్న ఈ మూలం కూడా సరిగ్గా అలాంటి ఒక కీలకమైన సాధనం గురించే మాట్లాడుతోంది. అదే repo rate.
హ్మ్.
పేరు వినడానికి కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు గానీ ఇది మన రోజువారీ జీవితంపై, మన జేబుపై కూడా నేరుగా ప్రభావం చూపిస్తుందన్నమాట.
నిజమేనండి. rbi ద్రవ్య విధానంలో ఇదొక మూలస్తంభం లాంటిదని చెప్పొచ్చు.
ముఖ్యంగా ధరలు పెరిగిపోతున్నప్పుడు, అంటే ద్రవ్యోల్బణం లేదా ఆర్థిక వ్యవస్థ నెమ్మదించినప్పుడు rbi దీన్ని ఎలా వాడుతుందో కాస్త లోతుగా చూద్దాం. ఈ మూలం చెప్పినట్టు ఇదొక స్విచ్ లాంటిదట, ఆర్థిక వ్యవస్థ వేగాన్ని అడ్జస్ట్ చేయడానికి.
అవును, లేదా ఒక థర్మోస్టాట్ అనుకోవచ్చు. అవసరాన్ని బట్టి వేడిని పెంచడం, తగ్గించడం లాంటిది.
ఆ మంచి పోలిక. సరే, మరి దీన్ని ఇంకాస్త విడమర్చి చూద్దాం. మొట్టమొదటగా అసలు ఈ repo rate అంటే ఏమిటి? తరచూ వార్తల్లో వస్తుంది కదా, సామాన్యులకి ఎలా చెప్పొచ్చు?
చాలా సింపుల్గా చెప్పాలంటే అండి, repo rate అంటే మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది కదా, అది మన కమర్షియల్ బ్యాంకులకు, అంటే మనం ఎక్కడైతే ఖాతాలు తెరుస్తామో ఆ బ్యాంకులకు అప్పిస్తుంది కదా.
అవును.
ఆ అప్పు మీద వసూలు చేసే వడ్డీ రేటే ఈ repo rate. అంటే బ్యాంకులకు అప్పుడప్పుడు డబ్బు అవసరమవుతుంది, వారి రోజువారీ పనులకు కానీ షార్ట్ టర్మ్ అవసరాలకు కానీ. అప్పుడు వాళ్ళు rbi దగ్గర వాళ్ల దగ్గర ఉన్న ప్రభుత్వ సెక్యూరిటీలను పెట్టి లోన్ తీసుకుంటారు. ఆ లోన్ మీద rbi వేసే వడ్డీనే repo rate అంటారు.
ఓ, అంటే బ్యాంకులు కూడా డబ్బుల కోసం rbi మీద ఆధారపడతాయన్నమాట. పతాని. మరి రేటు పెరగడం తగ్గడం దీనివల్ల మన ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది? మూలం రెండు ముఖ్యమైన సిచ్యువేషన్స్ గురించి చెప్తోంది కదా. మొదటిది అధిక ద్రవ్యోల్బణం, అంటే ధరలు విపరీతంగా పెరిగిపోతున్న టైం.
అవును, ఆ మొదటి పరిస్థితిని చూద్దాం. మూలం చెప్పినట్టుగా మార్కెట్లో డబ్బు సర్క్యులేషన్ బాగా ఎక్కువైందనుకుందాం. అందరికీ ఉద్యోగాలు బాగున్నాయి, జీతాలు పెరుగుతున్నాయి, బిజినెస్లు లాభాల్లో నడుస్తున్నాయి.
అంటే జనాల చేతుల్లో డబ్బులు బాగా ఆడుతున్నాయి, ఖర్చు కూడా బాగా చేస్తున్నారు.
ఖచ్చితంగా. మరి అప్పుడేమవుతుంది? వస్తువులకు సేవలకు డిమాండ్ అమాంతం పెరుగుతుంది.
షాపులన్నీ కిటకిటలాడతాయి. ఇది మంచి విషయమే కదా.
కొంతవరకు మంచిదే. కానీ డిమాండ్ పెరిగినంత స్పీడ్గా సప్లై పెరగకపోతే, అంటే వస్తువుల ఉత్పత్తి కానివ్వండి, వాటి సరఫరా కానివ్వండి, అది పెరగకపోతే
అప్పుడు సమస్య మొదలవుతుంది.
అవును. ఒక వస్తువును కొనడానికి ఎక్కువ మంది పోటీ పడుతున్నప్పుడు అమ్మేవాళ్లు ఏం చేస్తారు? ధరలు పెంచుతారు. ఇదే పరిస్థితి దాదాపు అన్ని రంగాల్లోనూ కనిపిస్తే అప్పుడు మనం దాన్ని ద్రవ్యోల్బణం అంటాం.
సింపుల్గా చెప్పాలంటే మీ చేతిలో ఉన్న డబ్బు కొనుగోలు శక్తి తగ్గిపోతుంది అన్నమాట. నిన్న వంద రూపాయలతో కొన్నదానికి ఈరోజు నూట పది పెట్టాల్సి రావొచ్చు.
ఇది నిజంగా కొంచెం ఆందోళన కలిగించే విషయమే. ముఖ్యంగా ఫిక్స్డ్ ఇన్కమ్ ఉండేవాళ్లకి, సామాన్యులకు ఇబ్బందే కదా. మరి ఇలాంటప్పుడు ఈ ధరల మంటను తగ్గించడానికి rbi ఏం చేస్తోంది? ఈ repo rate ను ఎలా వాడుతుంది?
ఆ ఇక్కడ rbi యాక్షన్లోకొస్తుంది. ఈ ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్ చేయడానికి, అంటే ఆర్థిక వ్యవస్థను కొంచెం చల్లబర్చడానికి rbi తన దగ్గర ఉన్న ఈ కీలకమైన ఆయుధం repo rate ను పెంచుతుంది.
repo rate పెంచితే బ్యాంకులకు rbi నుంచి లోన్ తీసుకోవడం కాస్ట్లీ అవుతుంది కదా.
ఖచ్చితంగా. బ్యాంకులకు డబ్బు వచ్చే మెయిన్ సోర్స్ దగ్గరే ఎక్కువ వడ్డీకి డబ్బు దొరికితే ఆ భారాన్ని వాళ్లు ఎవరిమీద వేస్తారు?
తమ కస్టమర్ల మీదకు.
అంతే. అంటే బ్యాంకులు కూడా తాము ఇచ్చే లోన్లపై వడ్డీ రేట్లను పెంచేస్తాయి.
అంటే ఇప్పుడు మనం ఇల్లు కొనాలన్నా, కారు కొనాలన్నా, లేదా ఏదైనా పర్సనల్ లోన్ తీసుకోవాలన్నా అన్నిటిపైనా వడ్డీ రేట్లు పెరుగుతాయి. క్రెడిట్ కార్డ్ వడ్డీలు, మనం నెల నెలా కట్టే ఈఎంఐలు కూడా పెరుగుతాయి. అంతేనా?
అవును, సరిగ్గా అదే జరుగుతోంది. Home loans, vehicle loans, business loans, personal loans ఇలా అన్ని రకాల లోన్ల మీద వడ్డీ భారం ఎక్కువవుతోంది.
మరి దీని రిజల్ట్ ఏంటి? వడ్డీలు పెరిగితే జనమేం చేస్తారు?
సహజంగానే లోన్లు కాస్ట్లీ అయినప్పుడు అప్పు తీసుకోవడానికి కాస్త ఆలోచిస్తారు కదా. ప్రజలే కాదు, వ్యాపారాలు కూడా. ఇప్పుడే ఇల్లు కొనాలా, వడ్డీలు తగ్గాక చూద్దాంలే అని వాయిదా వేసుకోవచ్చు.
పెద్ద ఖర్చులను పోస్ట్పోన్ చేస్తారు.
అవును. అలాగే కంపెనీలు కూడా కొత్త ప్రాజెక్టుల కోసం లోన్ తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తాయి. అంత ఎక్కువ వడ్డీ కట్టడానికి సిద్ధపడకపోవచ్చు.
అంటే మార్కెట్లో డబ్బు తిరగడం తగ్గుతుంది, ఖర్చు చేసే టెండెన్సీ తగ్గుతుంది.
అవును. ఓవరాల్గా ఎకానమీలో వస్తువులకు, సేవలకు ఉన్న ఆ విపరీతమైన డిమాండుంది కదా, అది నెమ్మదిగా తగ్గుముఖం పడుతుంది. ప్రజలు కొనడం తగ్గిస్తే షాపుల్లో స్టాక్ ఉండిపోతుంది.
అప్పుడు వ్యాపారులు కూడా ధరలు పెంచడానికి బదులు తగ్గించడమో, ఉన్న ధరలకే అమ్మడమో చేస్తారు.
సరిగ్గా. కాబట్టి repo rate పెంచడం ద్వారా rbi ఏం చేస్తుందంటే మార్కెట్లో ఉన్న అదనపు డబ్బును కొంచెం వెనక్కి లాగి డిమాండును తగ్గించి తద్వారా ధరల పెరుగుదలను కంట్రోల్ చేస్తుందన్నమాట. ఇది ఆర్థిక వ్యవస్థ వేగానికి బ్రేక్ వేయడం లాంటిదని మూలం చెప్పింది కదా, దాని వెనక లాజిక్ ఇదే.
హ్మ్.
ధరల పెరుగుదల స్పీడ్ని తగ్గించి ఎకానమీని మళ్లీ స్థిరత్వంలోకి తీసుకురావడమే దీని లక్ష్యం. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయమేంటంటే rbi తీసుకునే ఒక్క నిర్ణయం, అంటే ఆ రేటు మార్పు, చివరికి మన ఇంటి బడ్జెట్ను, మన కొనుగోలు శక్తిని ఎలా ప్రభావితం చేస్తుందో చూడొచ్చు.
ఇది చాలా క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు దీనికి ఆపోజిట్ సిచ్యువేషన్ చూద్దాం. ఒకవేళ ఆర్థిక వ్యవస్థ బాగా స్లో అయిపోయి స్తబ్దుగా ఉందనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? మూలం దీని గురించి కూడా చెప్తుంది కదా.
అవును, రెండో సందర్భం ఆర్థిక మందగమనం. అంటే వ్యాపారాలు సరిగా నడవకపోవడం, కొత్త ఉద్యోగాలు పెద్దగా రాకపోవడం, ఉన్న ఉద్యోగాలు పోతాయేమో అనే భయం.
ప్రజలు ఖర్చు చేయడానికి కూడా భయపడతారు.
అవును, కంపెనీలు కొత్త ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి వెనకడుగు వేస్తాయి. ఇలాంటి పరిస్థితి ఎకనామిక్ గ్రోత్ రేటు చాలా తక్కువగా ఉంటుంది లేదా తగ్గిపోతూ ఉంటుంది.
ఇది కూడా దేశానికి మంచిది కాదు కదా. ప్రొడక్షన్ ఆగిపోతే, జాబ్స్ పోతే ఇంకా ఇబ్బంది. మరి ఇలాంటప్పుడు ఎకానమీకి మళ్ళీ కొంచెం జోష్ ఇవ్వడానికి rbi ఏం చేస్తుంది?
అప్పుడు rbi మళ్ళీ అదే repo rate అనే టూల్ని వాడుతుంది. కానీ ఈసారి రివర్స్లో. అంటే ఆర్థిక కార్యకలాపాలని కొంచెం పెంచడానికి, గ్రోత్ని ఎంకరేజ్ చేయడానికి rbi repo రేటును తగ్గిస్తుంది.
repo rate తగ్గిస్తే బ్యాంకులకు rbi నుంచి డబ్బు తీసుకోవడం చీప్ అవుతుంది కదా?
అవును, బ్యాంకులకు తక్కువ వడ్డీకే ఫండ్స్ దొరుకుతాయి. ఆ బెనిఫిట్ని బ్యాంకులేం చేస్తాయి? తమ కస్టమర్లకు పాస్ చేస్తాయి.
అంటే బ్యాంకులు కూడా లోన్లపై వడ్డీ రేట్లను తగ్గిస్తాయి.
ఖచ్చితంగా.
ఓ, అప్పుడు home loans, car loans, business loans అన్నీ చీప్ అవుతాయి. ఈఎంఐల భారం తగ్గుతుంది.
అవును, లోన్స్ చౌకగా దొరుకుతున్నప్పుడు అది జనానికి, బిజినెస్లకు ఒక పెద్ద ఎంకరేజ్మెంట్ లాగా పనిచేస్తుంది.
మరి అప్పుడేం జరుగుతుంది?
వడ్డీలు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇల్లు కొందామనుకునేవాళ్లు, కారు కొందామనుకునేవాళ్లు ధైర్యంగా ముందుకొస్తారు. వ్యాపారాలు కూడా ఆ, తక్కువ వడ్డీకి లోన్ వస్తుంది కదా అని కొత్త మెషినరీ కొనడానికో, బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికో, కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేయడానికో ఆలోచిస్తాయి.
అంటే ప్రజలు మళ్లీ వస్తువులు కొనడం పెంచుతారు.
ఖచ్చితంగా. మార్కెట్లో మళ్లీ డబ్బు సర్క్యులేషన్ పెరుగుతుంది, స్పెండింగ్ పెరుగుతుంది.
దానివల్ల వస్తువులకు, సేవలకు డిమాండ్ పెరుగుతుంది.
డిమాండ్ పెరిగితే కంపెనీలు ఉత్పత్తిని పెంచుతాయి. మరి ఉత్పత్తి పెంచాలంటే
కొత్తగా ఎంప్లాయీస్ని తీసుకోవాలి.
అంటే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి.
అవును, మొత్తం మీద ఎకానమీ మళ్లీ ట్రాక్లోకి వస్తుంది. గ్రోత్ పెరుగుతుందన్నమాట. అంటే repo రేటును తగ్గించడం అనేది ఎకానమీకి యాక్సలరేటర్ నొక్కి స్పీడ్ పెంచడం లాంటిది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ మూలం ప్రకారం ఒకే ఒక్క repo rate అనే టూల్ని అటు ధరలను కంట్రోల్ చేయడానికి బ్రేక్లాగా, ఇటు గ్రోత్ని పెంచడానికి యాక్సలరేటర్లాగా rbi ఎంత తెలివిగా వాడుతోందో అర్థమవుతోంది.
అవును, ఇది మానిటరీ పాలసీలో చాలా పవర్ఫుల్ టూల్. ఎకానమీ అవసరాలకు తగ్గట్టు దీన్ని అడ్జస్ట్ చేస్తూ ఉంటారు.
అయితే ఇది వింటుంటే ఓకే, ఇన్ఫ్లేషన్ ఉంటే రేటు పెంచాలి, స్లోడౌన్ ఉంటే రేటు తగ్గించాలి అన్నంత సింపుల్గా అనిపిస్తోంది. కానీ మన మూలం ఒక బ్యాలెన్స్ గురించి, ఒక సమతుల్యత గురించి నొక్కి చెబుతోంది. అక్కడ ఏదో టైపోలా "Increase quantity upon rates balances inflation and antle growth and control succession" అని ఉంది. గాని దాని అసలు అర్థం రేట్లను అడ్జస్ట్ చేయడం ద్వారా ద్రవ్యోల్బణాన్ని, వృద్ధిని సమతుల్యం చేయడం, మాంద్యాన్ని నివారించడం అనే కదా. మరి ఈ బ్యాలెన్స్ సాధించడం ఎందుకంత ఇంపార్టెంట్?
ఎందుకంత కష్టమంటున్నారు?
అది చాలా చాలా కీలకమైన ప్రశ్నండి. ఎందుకంటే ఇది నిజంగా కత్తిమీద సాములాంటి వ్యవహారం. RBI చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు వేసే ప్రతి అడుగుకి కొన్ని అనుకోని పరిణామాలు ఉండే ఛాన్స్ ఉంది.
ఆ రిస్కులేంటి, కాస్త చెప్తారా?
ఉదాహరణకు, ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉందని RBI repo రేటును అనుకున్న దానికన్నా ఎక్కువ పెంచేసింది అనుకుందాం, చాలా స్టీప్గా.
హ్మ్.
అప్పుడు లోన్లు విపరీతంగా కాస్ట్లీ అయిపోతాయి. జనం, బిజినెస్లు అప్పులు తీసుకోవడమే మానేస్తారు. ఖర్చులు బాగా తగ్గిపోయి వస్తువులకు డిమాండ్ పడిపోతుంది.
అంటే కంపెనీలు నష్టాల్లోకి వెళ్తాయి.
అవును, ఉత్పత్తి ఆపేయొచ్చు, ఉద్యోగులను తీసేయొచ్చు. అంటే ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్ చేద్దాం అనుకుంటే చివరికి అది ఎకానమీని తీవ్రమైన మందగమనంలోకి, అంటే రిసెషన్లోకి నెట్టే ప్రమాదముంది.
అంటే ఒక సమస్యను సాల్వ్ చేయబోయి ఇంకో పెద్ద సమస్యను క్రియేట్ చేసే ఛాన్స్ ఉందన్నమాట.
సరిగ్గా. అలాగే దీనికి రివర్స్లో ఆలోచిద్దాం. ఎకానమీ స్లోగా ఉందని, గ్రోత్ని పెంచాలని RBI repo రేటును బాగా తగ్గించేసిందనుకోండి.
ఓకే.
లోన్లు చాలా చీప్గా దొరకడంతో అందరూ విపరీతంగా అప్పులు చేసేసి ఇండ్లు, కార్లు అన్నీ కొనడం మొదలుపెట్టారు. బిజినెసులు కూడా ఓవర్ ఎక్స్పాన్షన్ చేశాయి. అప్పుడేమవుతుంది? మార్కెట్లో మనీ సప్లై కంట్రోల్ లేకుండా పెరిగిపోయి డిమాండ్ ఒక్కసారిగా పెరిగి
మళ్లీ ధరలు ఆకాశాన్ని అంటతాయి.
ఎస్, అంటే కంట్రోల్ లేని హైపర్ ఇన్ఫ్లేషన్ మళ్లీ వచ్చే ప్రమాదం ఉంది.
ఓ, అంటే గ్రోత్ని పెంచే ప్రయత్నంలో మళ్లీ ఇన్ఫ్లేషన్ భూతాన్ని నిద్రలేపే రిస్క్ కూడా ఉంది. ఇది నిజంగా చాలా కాంప్లెక్స్ వ్యవహారమే.
అవునండి. అందుకే ఆర్బీఐకి ఇది నిరంతరం ఒక ఛాలెంజింగ్ టాస్క్. వాళ్ల ముందు ఎప్పుడూ రెండు మెయిన్ టార్గెట్స్ ఉంటాయి. ఒకటి, ధరల స్థిరత్వం, అంటే ఇన్ఫ్లేషన్ని ఒక కంట్రోల్డ్ రేంజ్లో, ఉదాహరణకు ఫోర్ పర్సెంట్ ప్లస్ లేదా మైనస్ టూ పర్సెంట్ లోపు ఉంచడం. రెండు, ఆర్థిక వృద్ధిని సపోర్ట్ చేయడం. ఈ రెండింటినీ ఒకేసారి సాధించడం, వాటి మధ్య సరైన బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం. మరీ స్ట్రిక్ట్గా ఉంటే గ్రోత్ దెబ్బతింటుంది. మరీ లూజ్గా వదిలేస్తే ధరలు అదుపు తప్పుతాయి.
అంటే మన మూలం చెప్పిన ఆ సమతుల్యత అనేది స్టెడీగా గ్రోత్ సాధిస్తూనే ఇన్ఫ్లేషన్ని కంట్రోల్లో ఉంచడం. repo రేటును ఎంత పెంచాలి, ఎంత తగ్గించాలి అనేది ఈ బ్యాలెన్స్ని మైండ్లో పెట్టుకుని డిసైడ్ చేస్తారన్నమాట.
ఖచ్చితంగా. RBI కేవలం ఇప్పుడున్న పరిస్థితినే కాదు, ఫ్యూచర్ ఎక్స్పెక్టేషన్స్ని కూడా కన్సిడర్ చేస్తోంది. రాబోయే నెలల్లో ఇన్ఫ్లేషన్ ఎలా ఉండొచ్చు, గ్లోబల్ ఎకానమీ ఎలా ఉంది, వర్షాలు ఎలా పడొచ్చు, ఇది అగ్రికల్చర్ ప్రొడక్షన్ మీద, దాని ద్వారా ఫుడ్ ఇన్ఫ్లేషన్ మీద ఎఫెక్ట్ చూపుతోంది కదా, ఇలా చాలా ఫ్యాక్టర్స్ని చూసి చాలా జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకుంటుంది.
అర్థమైంది. సో repo rate అనేది కేవలం ఒక నంబర్ కాదు. అది rbi మానిటరీ పాలసీలో ఒక కీలకమైన డైనమిక్ టూల్ అన్నమాట. ఎకానమీ హెల్తీగా ఉండేలా చూడటానికి, ప్రైస్ స్టెబిలిటీ, ఎకనామిక్ గ్రోత్ అనే రెండు లక్ష్యాల మధ్య బ్యాలెన్స్ సాధించడానికి దీన్ని వాడతారు. హై ఇన్ఫ్లేషన్ని ఆపడానికి రేటు పెంచుతారు, ఎకనామిక్ స్లోడౌన్ ఎదుర్కోవడానికి రేటు తగ్గిస్తారు.
సరిగ్గా చెప్పారు. ఈ అడ్జస్ట్మెంట్స్ అన్నీ ఎకానమీని లాంగ్ రన్లో ఒక స్థిరమైన దారిలో నడిపించడానికి హెల్ప్ చేస్తాయి.
ఈ మొత్తం డిస్కషన్ వల్ల repo rate ఎలా పనిచేస్తోంది, దాని ప్రభావం ఏంటి, rbi దాన్ని ఎందుకు అంత కేర్ఫుల్గా వాడుతుందో చాలా క్లియర్గా తెలిసింది. ఎకానమీ అనే పెద్ద మిషన్లో ఇదొక ఇంపార్టెంట్ గేర్ అని అర్థమైంది.
అయితే ఈ అనాలిసిస్ అంతా అయ్యాక ఒక సహజమైన ప్రశ్న వస్తుంది కదా. ఇది మనం ఇంకాస్త లోతుగా ఆలోచించాల్సిన పాయింట్ కూడా. rbi ఎన్నో రకాల డేటాని, G D P, inflation, industrial production, credit growth లాంటివి, డొమెస్టిక్, ఇంటర్నేషనల్ కండిషన్స్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తుందని చెప్పుకున్నాం.
అవును.
ఇన్ని కాంప్లెక్స్, కొన్నిసార్లు ఒకదానికొకటి కాంట్రడిక్టరీగా ఉండే సిగ్నల్స్ ఇచ్చే డేటాని అనలైజ్ చేసి ఫైనల్గా repo rateను ఎప్పుడు మార్చాలి, ఎంత మార్చాలి అనే ఆ ఒక్క డిసిషన్కి rbi ఎలా వస్తుంది? ఆ డిసిషన్ మేకింగ్ ప్రాసెస్ వెనుకున్న అసలు మెథడాలజీ ఏంటి? అది నిజంగా చాలా ఆసక్తికరమైన ప్రశ్న.
నిజమే. ఆ నిర్ణయం వెనుక ఉండే మోడల్స్, అనాలిసిస్, డిస్కషన్స్ చాలా డీప్గా ఉంటాయి. బహుశా అది ఇంకోసారి మనం చర్చించుకోవాల్సిన టాపిక్ ఏమో. ప్రస్తుతానికైతే repo rate ఇంపార్టెన్స్, అది పనిచేసే విధానం, దాని ద్వారా ఎకానమీని బ్యాలెన్స్ చేసే ప్రయత్నాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యమనుకుంటున్నాను.